హాయ్, హలో, నమస్తే. Welcome to food science. ఫ్రిడ్జ్లో ఆహారాన్ని సరైన క్రమంలో నిల్వ చేయడం చాలా ముఖ్యమైనది. ఇది ఆహారాన్ని ఆరోగ్యకరంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ వీడియోలో ఫ్రిడ్జ్లో ఆహారాలను ఎలా భద్రపరచాలో మరియు దానివల్ల కలిగే ప్రయోజనాలను వివరంగా చర్చిద్దాం. పచ్చి మాంసం, కోడి మాంసం మరియు సముద్ర ఆహారాలు అయినటువంటి చేపలు, రొయ్యలు, వీటిలో సాల్మొనెల్లా, ఈకోలై, క్యాంఫైలోబ్యాక్టీరియా వంటి హానికరమైన బ్యాక్టీరియా ఉంటాయి. పచ్చి మాంసాన్ని ఎప్పుడు ఫ్రిడ్జ్లో వండిన ఆహారాల కంటే దిగువ భాగంలో నిల్వ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే పచ్చి మాంసాన్ని ఫ్రిడ్జ్లో పై భాగంలో నిల్వ చేసినప్పుడు అందులోని రసం కింద ఉన్న ఆహార పదార్థాలతో కలిసినప్పుడు అందులోని బ్యాక్టీరియా ఇతర ఆహార పదార్థాలను కూడా పాడు చేస్తుంది. పచ్చి మాంసాన్ని కవర్లలో ఉంచితే రసాలు బయటకు రావడం తగ్గిపోతుంది. పచ్చి కూరగాయలు, పండ్లు కొన్నిసార్లు ఇతర ఆహారాలను కూడా కలుషితపరిచే అవకాశం ఉంటుంది. ఇవి మాంసం కంటే పై భాగంలో ఉంచాలి. అదేవిధంగా వండిన ఆహారాల కంటే దిగువ భాగంలో ఉంచాలి. ఫ్రిడ్జ్లో ఆహారాలను క్రమపద్ధతిలో ఉంచడం ద్వారా ఆహార పదార్థాలు చెడిపోవడం నివారించవచ్చు. పచ్చి మాంసాన్ని ఫ్రిడ్జ్లో దిగువ భాగంలో ఉంచండి. పచ్చి మాంసం లేదా సముద్ర ఆహారాలు ఉంచే ముందు వాటిని కప్పిపెట్టడం మంచిది. పచ్చి కూరగాయలు మరియు పండ్లు పచ్చి మాంసం కంటే పై భాగంలో నిల్వ చేయాలి. వీటిని ప్రత్యేక బాక్సులో ఉంచడం మంచిది. వండిన ఆహారాలు పచ్చి కూరగాయలు మరియు పండ్ల కంటే పై భాగంలో నిల్వ చేయండి. వీటిని గట్టి మూతలతో ఉన్న బాక్సుల్లో ఉంచండి. సిద్ధమైన లేదా తినడానికి సిద్ధమైన ఆహారాలను ఫ్రిడ్జ్ పై భాగంలో ఉంచడం అవసరం. వీటిని పచ్చి ఆహారాల నుంచి దూరంగా ఉంచడం చాలా ముఖ్యమైన విషయం. ఫ్రిడ్జ్ మనం మూడు భాగాలు డివైడ్ చేసుకున్నట్టయితే పై భాగంలో తినడానికి రెడీగా ఉన్న ఫుడ్ని స్టోర్ చేసుకోవాలి. అదేవిధంగా మధ్య భాగంలో పచ్చి పండ్లు, కూరగాయలను స్టోర్ చేసుకోవాలి. అదే ఫ్రిడ్జ్లో దిగువ భాగంలో మాంసాన్ని మనం స్టోర్ చేసుకోవాలి. ఇక ఆచరించవలసిన అదనపు చిట్కాలు: వేరే ర్యాక్స్ లేదా షెల్ఫ్లు ఉపయోగించండి మాంసం కొరకు. అదేవిధంగా పచ్చి కూరగాయలు, అదేవిధంగా వండినటువంటి ఆహారాల కొరకు డిఫరెంట్ డిఫరెంట్ ర్యాక్స్ని అయితే ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల ఆహారం కలుషితమయ్యే ప్రమాదం తగ్గుతుంది. కవర్లను వాడండి. అంటే ఆహారాలు ప్లాస్టిక్ ర్యాప్, అల్యూమినియం ఫాయిల్ లేదా గ్లాస్ కంటైనర్లతో కప్పండి. ఫ్రిడ్జ్ శుభ్రత చాలా వరకు ముఖ్యం. ఫ్రిడ్జ్ను క్రమం తప్పకుండా శుభ్రపరచడం చాలా ముఖ్యమండి. మనం చాలామంది ఇళ్లలో చూస్తుంటాం, ఫ్రిడ్జ్ను ఏదో పండగ ఒక్కసారి మాత్రమే క్లీన్ చేస్తారు. అలా చేయడం వల్ల ఫ్రిడ్జ్లో బ్యాక్టీరియా ఉండిపోయి మనం ఆహారాన్ని తీసుకునేటప్పుడు అనారోగ్య సమస్యలకు గురవుతాం. షెల్ఫ్లు మరియు ర్యాక్స్ను శుభ్రం చేస్తూ ఉండండి. ఖాళీగా ఉన్న ఫ్రిడ్జ్ భాగాలను బేకింగ్ సోడా లేదా వినిగర్ ఉపయోగించి శుభ్రం చేయండి.
ఫ్రిడ్జ్లో ఆహారాన్ని సరైన రీతిలో నిల్వ చేయడం వల్ల ప్రయోజనాలు: హానికరమైన బ్యాక్టీరియా వల్ల కలిగే అనారోగ్య సమస్యలను నివారించవచ్చు. ఫ్రిడ్జ్ శుభ్రంగా ఉండి ఆహారాన్ని సులభంగా అందుబాటులో ఉంచవచ్చు. సరైన నిల్వ విధానం ఆహార నాణ్యతను ఎక్కువ కాలం ఉంచుతుంది. నిల్వ సరైన విధంగా ఉండడంతో ఆహార వేస్టేజ్ తగ్గుతుంది. ఇవి పాటించడం ద్వారా మీరు మీ కుటుంబానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించగలుగుతారు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.